అభివృద్ధా అరాచకమా ఆలోచించండి. ఆదాల సూటి ప్రశ్న. అవినీతి రహిత సంక్షేమం, అన్ని రంగాలలో సమాన అభివృద్ధిని అందించే వ్యక్తులు కావాలా? అవినీతి, అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలను పెంచి పోషించే వ్యక్తులు కావాలో ప్రజలు ఒక్కసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు ఎంతో అవసరమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచించారు. ఎనిమిది మాసాల కాలంలో నూట యాభై కోట్లకు పైబడి అభివృద్ధి నిర్మాణ పనులకు నిధులు తీసుకొచ్చిన అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి కావాలా, లేక నాలుగున్నర సంవత్సరాల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అరాచకాలు, దౌర్జన్యాలు, అక్రమాలను దినదిన ప్రవర్ధమానం చేసే వ్యక్తి కావాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మంచి మనసుతో ఆలోచించాలని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచించారు. నాలుగున్నర సంవత్సరాల కాలంలో తాను ఆరు నెలల కాలంలో చేసిన అభివృద్ధిలో పాతిక భాగం కూడా అభివృద్ధి చేయలేదని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వ, పార్లమెంట్, కార్పొరేషన్, జడ్పీ ఇతరత్రా విభాగాల నుంచి అధిక సంఖ్యలో నిధులు తీసుకొచ్చి రూరల్ నియోజకవర్గం ముందుకు తీసుకువెళ్తున్నారని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై మూడవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ పరిధిలోని బాబు జగ్జీవన్ రామ్ నగర్లో పలు అభివృద్ధి నిర్మాణ పనులకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి శుక్రవారం శంకుస్థాపన చేశారు. బాబు జగ్జీవన్ రామ్ నగర్లో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్ నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ వరిసా శ్రీనివాసులు రెడ్డి అధ్యక్షుడు జరిగిన కార్యక్రమంలో స్థానిక ప్రజలను ఉద్దేశించి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రసంగిస్తూ ఇరవై మూడవ డివిజన్ అభివృద్ధి నిర్మాణ పనులకు ఇప్పటి వరకు తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు ఇవ్వడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా బాపు జగ్జీవన్ రామ్ నగర్ అభివృద్ధి నిర్మాణ పనులకు కోటి రూపాయల నిధులను మంజూరు చేస్తున్నామని, ఈ నెల ద్వారా చేపట్టే అభివృద్ధి నిర్మాణ పనులను ఇరవై ఇరవై ఐదు రోజుల్లో పూర్తి చేసే విధంగా సంబంధిత అధికారులు, కాంట్రాక్టులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని ఆదాల తెలిపారు. అనంతరం స్థానిక కార్పొరేటర్ వరిసా శ్రీనివాసులు రెడ్డి డివిజన్లోని ప్రజల శ్రేయస్సు కోసం సొంత నిధులతో ఏర్పాటు చేసిన దోమల ఫాగింగ్ మిషన్ను ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, నగర mayor Potluru Sravanthi Jayavardhan, Vijaya dairy chairman Kondreddy Rangareddy, A M C chairman Pernati Koteswar Reddy, cluster రెండు అధ్యక్షులు పాతపాటి పుల్లారెడ్డి తదితరుల చేతుల మీదుగా ప్రారంభించారు. రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్య, క్లస్టర్ రెండు అధ్యక్షులు పాతపాటి పుల్లారెడ్డి, కార్పొరేటర్లు మూలే విజయభాస్కర్ రెడ్డి, నూనె మల్లికార్జున యాదవ్, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు పామూరు సుధాకర్ రెడ్డి, భూదేవమ్మ, సుశీలమ్మ, పి సుధాకర్ ప్రసాద్, వేమిరెడ్డి మల్లికార్జున రెడ్డి, why Mallikarjuna Reddy, Vellore Shankar Reddy, జిల్లా ఎస్టీసెల్ అధ్యక్షులు పాలకీర్తి రవికుమార్, జడ్పీటీసీ సభ్యులు Mallu Sudhakar Reddy, A M C vice chairman Otturu Sudhakar Yadav తదితరులు పాల్గొన్నారు.